Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అవును బావా, చాలా హ్యాపీగా ఉన్నాను. అక్కడ ఉన్నన్ని రోజులు ఏదో మనసుకు తెలియని ఇన్సెక్యూర్ ఫీలింగ్, చిన్న భయం. ఆ భయం ఏంటి అనేది నాకే తెలియలేదు. కానీ ఇప్పుడు ఈ క్షణం ఆ ప్రపంచానికి దూరంగా ఉంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. అది కూడా నువ్వు నా పక్కన ఇలా ఉంటే అని అన్నది సాత్విక. ఇక అక్కడికి వెళ్ళినా కూడా ఎటువంటి భయం నా మనసులోనికి రాదు, దరిచేరదు. నేను దరి చేరనివ్వను. ఎందుకంటే ఎప్పుడూ నన్ను ఆనందంగా ఉంచటానికి నా బావ ఉన్నాడు కదా అంటూ అతని నుదుటి మీద ప్రేమగా ముద్దు పెడుతూ అన్నది. అది నా మరదలు అంటే అలా ఉండాలి. అంతేకాని భయంగా ముడుచుకుపోయి ఏదో కోల్పోయినట్లు ఉంటే నాకు అస్సలు నచ్చదు. ఈ సంవత్సరం రోజులు కూడా నువ్వు అలానే ఉన్నావు. నేను కూడా నా టెన్షన్స్లో ఉండి నిన్ను పట్టించుకోలేదు. మీ బావ చెప్పేంత వరకు కూడా నాకు ఈ ఐడియా రానేలేదు అని ఏదో కోల్పోయినవాడు అన్నట్లుగా అన్నాడు బాధగా. అప్పటి వరకు అతని మీద ఉన్నది కాస్త ఒక్కసారిగా పైకి లేచి, ఏంటి రుద్రబావ చెప్తే నువ్వు నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చావా? అంటే నా మీద ప్రేమతో నువ్వు ఇక్కడికి తీసుకొని రాలేదా అని అతని చెవి పట్టుకొని మెలితిప్పుతూ అన్నది సాత్విక. అబ్బా చెవి నొప్పే వదిలిపెట్టవే అంటూ ఆమె చేతిని పక్కకు తీస్తూ, అది కాదు ఒకసారి నేను చెప్పేది విను అంటూ ఆమెను బ్రతిమిలాడటం మొదలుపెట్టాడు. తను నోరు జారాడు అని అర్థమైపోవటంతో, ఏంటి నువ్వు చెప్పేది నేను వినేది? అయినా బావ ఎంత పైకి కోపంగా కనిపించినా తన భార్య యష్మి మీద మనసులో ఎంతో ప్రేముంది. అది ఎవ్వరికీ చూపించకపోయినా యష్మి దగ్గర మాత్రం చాలా బాగా చూపిస్తాడు. అది భర్త అంటే అలా ఉండాలి. నువ్వు ఉన్నాడు చూడు, బావ చెప్తే నువ్వు నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చావంట. చూడటానికేమో సైలెంట్గా ఉంటావు, అన్నింటిలో సైలెంట్, ఏమీ తెలియదు మొద్దుకి అంటూ అతనిని కొడుతూ అన్నది సాత్విక. అబ్బా ఆపవే తగులుతుంది అంటూ కాసేపు ఆమెతో అల్లరిగా కొట్టించుకొని కాసేపటికి ఆమె రెండు చేతులు పట్టుకొని పూర్తిగా ఆమెను ఎటూ కదలనివ్వకుండా గట్టిగా పట్టుకొని, ఏంటే నన్నే కొడుతున్నావు చూడు ఇప్పుడు నేనేం చేస్తాను అంటూ ఆమెను ఎటూ వెళ్ళటానికి వీల్లేకుండా రెండు చేతులతో ఎత్తుకుని రూమ్ లోపలికి తీసుకొని వచ్చాడు నేత్ర.
అతను ఏం చెయ్యబోతున్నాడో అర్థమైన సాత్విక, బావా వద్దు, ఇక చాలు, నా వల్ల కాదు అని అంటున్నా కూడా అతని పని అతను సాగించేశాడు. ముందు వద్దు అంటూ అడ్డం చెప్పిన తర్వాత సాత్విక చివరికి సహకరించింది. అతను తన మీద ప్రేమతోనే అలా ఆట పట్టిస్తూ చేస్తున్నాడు అని అర్థమై ఇద్దరు ఆనంద లోకాలలో విహరిస్తూ ఉన్నారు. మరో లోకంతో వాళ్లకు సంబంధం లేదు, వాళ్ళ లోకం వేరే అన్నట్లుగా. మూడు రోజుల నుంచి ఇంటిలోనే ఉన్న మహేంద్ర ఆ తర్వాత ఇంటిలో ఎవరూ లేకపోవటంతో తనకి బోర్ కొట్టి ఏం చెయ్యాలో అర్థం కాక ఆఫీస్కి వెళ్తే సరదాగా అక్కడ పది మందితో మాట్లాడితే కాలక్షేపం అయిపోతుంది అని ఆఫీస్కి బయలుదేరి వెళ్ళాడు. అది తెలుసుకున్న రాహుల్ వెంటనే మహేంద్ర ఇంటి నుంచి బయటకు వెళ్ళిన పది నిమిషాలకే ఆ ఇంటి లోపలికి అడుగుపెట్టాడు. వనజ కిచెన్లో ఉండి పాత్రలు అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నది. వెనక అడుగుల చప్పుడు అవ్వటంతో, ఏంటయ్య గారు ఆఫీస్కి వెళ్తాను అన్నారు కదా, వెళ్ళలేదా, ఏమైనా కావాలా మీకు అంటూ వెనక్కి తిరిగి చూసింది. మహేంద్ర గారు వచ్చారు ఏమో అని అనుకున్న వనజ. కానీ అక్కడ మహేంద్రకి బదులుగా రాహుల్ ఉండటంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి భయంతో బిగుసుకుపోయింది. రాహుల్ ఆమెను పైనుండి కింద వరకు చూస్తాడు. ఆమె వేషధారణ దాదాపుగా గిరిజన ప్రాంతానికి చెందినదిగా ఉంది. ఇప్పుడు కొంత మారిన కొన్ని రోజులు నేను ఈ పాయింట్ ఎలా మిస్ అయ్యాను, ఇంటిలోనే సాక్ష్యాన్ని పెట్టుకొని చుట్టుపక్కల ఎక్కడో వెతికాను, ఎన్నో రోజులు వెతికాను, కానీ నో యూస్ అని అనుకుంటూ ఆమెని తీక్షగా పరీక్షగా చూస్తూ ఉన్నాడు. బ బ బాబుగారు మీ మీరా? ఆయన ఇక్కడికి వచ్చారేంటి? మీ మీకు ఏ ఏదైనా కావాలా అని అడుగుతూనే నేనే అక్కడికి తీసుకుని వస్తాను కదా అని కట్లు కట్లుగా మాట్లాడుతూ అతన్ని చూసిన భయంతో నోట మాట రాక క్లారిటీగా అలా మాట్లాడింది. ఆమె భయంలోనే తనకు ఏదో సాధించిన ఆనందం కనిపిస్తూ ఉండటంతో, నిన్ను ఇక్కడ జాబ్లోకి తీసుకొని వచ్చింది ఎవరు అని అడుగుతాడు. తనకు ఇన్ఫార్మర్ ద్వారా తెలిసిన విషయం కాకుండా ఆమె నోటి నుండి తెలుసుకోవాలి అని అది అది అని నసుగుతూ ఉంటుంది కానీ సమాధానం చెప్పదు. చెప్పు అని గట్టిగా రాహుల్ గద్దించటంతో భయంతో బిక్కచక్కిపోయిన వనజ, సాత్విక అమ్మగారు నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చారు అని భయంగా కళ్ళు మూసుకొని గటగట పాఠం అప్పచెప్పినట్లుగా చెప్పేసింది ఆ రెండు ముక్కలని కూడా కష్టంగా. నా కూతురు నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చిందా? ఎలా తీసుకొని వచ్చింది? అసలు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? మీ ఊరు ఏది? నీ పేరేంటి? నీ పేరు అసలు వనజానేనా, లేదంటే వేరే ఏదైనానా? ఇక్కడ మాత్రమే ఎందుకు జాబ్లో నిన్ను ఉంచింది సాత్విక? నువ్వు ఇక్కడ ఎవరికైనా ఇన్ఫార్మర్గా పనిచేస్తున్నావా అంటూ రకరకాల ప్రశ్నలతో ఆమెను ఊపిరాడనివ్వకుండా చేశాడు రాహుల్. అసలే అతడిని చూసి భయంతో వణికిపోతున్న ఆమెకు వనజ భయంతో దండం పెడుతూ, అయ్యా నాకేమీ తెలియదయ్యా, నన్ను వదిలిపెట్టండి. పని కావాలి అంటే అమ్మాయి గారు నన్ను ఇక్కడ ఉంచి పని చేసుకోమన్నారు, అంతే తప్ప నాకు ఏమీ తెలియదు అంటూ కన్నీళ్లతో భయంగా చెప్పింది వనజ. వనజ చేతిని గట్టిగా పట్టుకుని బెదిరిస్తూ, ఇప్పుడు నువ్వు ఏడ్చావు అంటే ఇక జీవితంలో మీ ఇంటి ముఖం చూడవు. నేను అడిగిన దానికి కరెక్ట్గా సమాధానం చెప్పావా ఓకే, లేదంటే తెలుసు కదా నా సంగతి, ఏం చేస్తాను అని అన్నాడు. భయంగా వనజ వణుకుతూ అ అలాగేనయ్యా చెప్తాను అని అన్నది. సంవత్సరం క్రితం నిన్ను కొంతమంది కిడ్నాప్ చేశారు, అవునా కాదా అని సూటిగా అడిగాడు రాహుల్. అవునయ్యా చేశారు అన్నట్లుగా తల నిలువుగా ఊపింది వనజ. నీతో పాటుగా సాత్విక్ని కూడా కిడ్నాప్ చేశారు, అవునా కాదా? అవును అని మరొకసారి తల ఊపింది. అప్పుడు మిమ్మల్ని కిడ్నాప్ చేసిన తర్వాత నువ్వు ఇలా బయటకు వచ్చావు, బాగానే ఉంది, మరి నిన్ను కాపాడింది ఎవరు అని అడిగాడు. దానికి వనజ సమాధానం చెప్పకుండా భయంగా బిక్కుబిక్కుమంటూ అప్పటికే చెమటలతో తడిచిపోయిన తన శరీరం అంతా వణుకుతూ ఉండటంతో నోటిలో నుంచి మాట మాత్రం రాలేదు. చెప్పు, ఎవరు మిమ్మల్ని కాపాడింది అంటూ మరొకసారి గట్టిగా ఆమె రెక్క పట్టుకొని అడగటంతో వనజ భయంగా కన్నీళ్లు పెట్టుకుంటూ తల అడ్డంగా ఊపింది. ఇప్పుడు నువ్వు నేను అడిగిన దానికి సమాధానం చెప్తావా, లేదంటే మీ ఏరియాలో ఉన్న మీ ఫ్యామిలీని అందరినీ చంపేయమంటావా అని మరొకసారి గట్టిగా రాహుల్ గద్దించాడు. భయంతో వనజ, చెప్తానయ్యా చెప్తాను, మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్తాను, కానీ మా కుటుంబాన్ని మీరు ఏమీ చెయ్యొద్దయ్యా, మా కుటుంబాన్ని వదిలేయండి, ఏదో పని చేసుకుని బ్రతుకుతున్న వాళ్ళం అంటూ రాహుల్ కాళ్ళ మీద పడింది వనజ. సరే, నువ్వు సమాధానం చెప్తే మీ ఫ్యామిలీని నేను ఏమీ చెయ్యను అంటూ ఆమె నుండి ఒక అడుగు వెనక్కి వేసి సూటిగా ఆమె వైపు చూస్తూ అన్నాడు రాహుల్. వనజ కన్నీళ్లతో రాహుల్కి దండం పెడుతూ, అయ్యా ఆ రోజు ఏం జరిగిందంటే అంటూ వనజ వాళ్ళందరినీ కూడా ఒక బస్సులో తీసుకుని రావటం, ఒక పెద్ద రూమ్లో బంధించటం, ఆ తర్వాత తను బయటకు రావటం చూడటం, రాహుల్ని చూడటం, ఆ తర్వాత సాత్విక వాళ్ళందరికీ ధైర్యం చెప్పటం, ఆ తర్వాత రుద్రనేత్రుడు వచ్చి మమ్మల్ని అందరినీ కాపాడాడు అని అక్కడ జరిగింది చెప్తుంది. రుద్రనేత్రుడు అని రాహుల్ పిడికిలి బిగిస్తూ, ఆ రుద్రనేత్రుడు ఎవరు, నువ్వు చూసావా అని సూటిగా అడిగాడు. చూశాను అన్నట్లుగా తల నిలువుగా ఊపింది. ఏదో సాధించిన గర్వం అతని కళ్ళల్లో మరొకసారి తొణికిసలాడింది. ఎవరు ఎవరు ఆ రుద్రనేత్రుడు? మరొకసారి అతడిని చూస్తే నువ్వు గుర్తుపడతావా అని రుద్రనేత్రుడు ఎవరో కనిపెట్టేశాను అన్న ఆనందంలో ఉత్సాహంగా అడిగాడు రాహుల్. చెప్పు చెప్పు, ఆ రుద్రనేత్రుడు ఎలా ఉంటాడు అని రాహుల్ నిదానంగా అడగటంతో వెంటనే పూజ గదిలో ఉన్న ఆ శివుని చిత్రపటాన్ని తీసుకొని వచ్చి రాహుల్ ముందు పెట్టింది వనజ.
ఆ ఫోటో తీసుకొని రావటం చూసిన రాహుల్ విచిత్రంగా ఆమె వైపు చూస్తూ ఈ శివుని చిత్రపటం ఎందుకు తీసుకొని వచ్చిందో అర్థం కాక రాహుల్ అయోమయంకు గురి అయ్యి, ఇప్పుడు ఈ ఫోటో ఎందుకు నా దగ్గరకు తీసుకొని వస్తున్నావు అని అడగటంతో ఆ వచ్చిన వ్యక్తి ఇలానే ఉన్నాడయ్యా అని చెప్పింది వనజ. సాక్షాత్తు ఆ శివయ్యే మమ్మల్ని కాపాడాడు అని చెప్పింది వనజ. అలా చెప్తున్నాడు మా చెప్తున్నప్పుడు మాత్రం ఆమె గొంతులో ఎటువంటి వణుకు లేదు. ధైర్యంగా ఆ రోజు శివయ్యే కాపాడాడు అని ఫిక్స్ అయ్యి చెప్పినట్లుగానే అనిపించింది. ఏంటి నాటకాలు ఆడుతున్నావా? మనిషి గురించి నేను అడుగుతుంటే నువ్వు ఇదిగో ఈ దేవుడి ఫోటో నా ముందు పెడితే నిన్ను వదిలేస్తాను అనుకుంటున్నావా? ఆ మనిషి ఎవరో ఎలా ఉంటాడో చెప్తావా లేదా అని నిప్పులు కక్కే కళ్ళతో కోపంగా అడిగాడు రాహుల్. లేదయ్యా, నేను గుర్తుపట్టలేను అని అన్నది భయంగా, ఎక్కడ మరలా తన కుటుంబాన్ని చంపేస్తాడు ఏమో అని భయంతో. ఏంటి చూసిన మనిషిని నువ్వు గుర్తుపట్టలేవా? అడిగితేనేమో ఈ శివుడి ఫోటో చూపిస్తున్నావు అని అప్పటి వరకు ఉన్న ఆ సంతోషం ఆవిరైపోవటంతో గద్దించినట్లే గట్టిగా అడిగాడు. కోపంలో ఇక తన శత్రువుని మట్టుపెట్టి మరలా తన చీకటి సామ్రాజ్యాన్ని పునఃప్రారంభించవచ్చు అని ఆశతో ఉన్నవాడు ఒక్కసారిగా తన ఆశల మీద నీరు చల్లినట్లుగా అనిపించటంతో వనజ మాటలు. లే లేదయ్యా, ఆ రోజు వచ్చిన ఆ మనిషి ఎలా ఉంటాడో పూర్తిగా మేము చూడలేదు. చూడటానికి మాత్రం ఇదిగో ఈ శివుని అవతారంలోనే ఉన్నాడు. అలానే మొహానికి రంగు, వేషధారణ అన్నీ అలానే ఉన్నాయి. అందుకే ఆ రుద్రనేత్రుడిని చూశాము. కానీ ఎలా ఉంటాడు ఏంటి అనేది మాత్రం మేము చెప్పలేమయ్యా. అందుకేనయ్యా ఆ సాక్షాత్తు ఆ పరమశివుడే వచ్చి మమ్మల్ని కాపాడాడు అని మేము అనుకుంటున్నాం. అంతకుమించి మాకు ఏమీ తెలియదయ్యా, నన్ను వదిలయ్యయ్యా అంటూ రాహుల్ కాళ్ళ వేళ్ళ పడి మరీ బ్రతిమలాడుతూ ఉంటుంది వనజ. ఇక రాహుల్ వనజని ఎక్కువగా అడగలేకపోయాడు. ఎందుకంటే ఇంతకుముందు ఎన్నోసార్లు కూడా రుద్రనేత్రుడిగా వెళ్ళి ఎంతో మందిని కాపాడినప్పుడు ఆ రుద్రనేత్రుడు వేషధారణ కూడా శివుడి అవతారంలోనే కనిపించాడు. కానీ ఆ రుద్రనేత్రుడు ఎవరు అనేది మాత్రం ఇంతవరకు వాళ్లకు తెలియనే లేదు. తెలుసుకోవాలి అని అంత దూరం వెళ్ళినా తెలుసుకోలేకపోయారు. చివరికి వాళ్లకు రుద్రనేత్రుడు ఎవరో తెలుసుకోవాలి అనుకున్న ప్రతిసారి నిరాశే మిగులుతుంది. అందుకే ఇప్పుడు వనజ కూడా అలానే చెప్పటంతో ఏమీ చెయ్యలేక అసహనంగా అనిపించింది. అయినా తన పట్టు వదలక నీతో పాటు ఎవరెవరు ఎక్కడెక్కడ పనిలో ఉన్నారు అని అడిగాడు.
ఏమోనయ్యా, అవన్నీ నాకు తెలియదు అని భయంగా వణుకుతూనే సమాధానం చెప్పింది వనజ. ఇక అసహనంగా రాహుల్ బయటకు వస్తుంటే అయ్యా అంటూ రాహుల్ని పిలిచి, మీరు అడిగినప్పుడు మర్చిపోయాను, నాతో పాటు గంగా అనే అమ్మాయిని కూడా సాత్విక అమ్మగారు వేరే ఎక్కడో పనిలో పెట్టారు, ఎక్కడ ఏంటి అనేది నాకు తెలియదు అయ్యా అని చెప్పింది వనజ. ఆ గంగ రాజేంద్ర వాళ్ళ ఇంటిలో ఉండే పని అమ్మాయి అని రాహుల్కి ఇన్ఫార్మర్ ద్వారా తెలియటంతో ఇక అక్కడికి వెళ్ళి తెలుసుకున్నా కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ దొరకదు. ఆ గంగ కూడా ఆ శివుని వచ్చాడు కాపాడాడు అని చెప్తుంది. ఎందుకంటే రుద్రనేత్రుడు కూడా ఆ శివుని అవతారంలో వచ్చాడు, ఎవ్వరూ చూడలేదు అని అనుకుని అసహనంగా పిడికిలు బిగుస్తూ పళ్ళు కొరుక్కుంటూ ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. నేత్ర పక్కనే ఫోన్ మోగుతూ ఉంటే అబ్బా ఈ టైంలో ఎవరు ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తున్నారు అనుకున్నాడు. అయినా ఈ ఫోన్ కనిపెట్టిన వాళ్ళని అనాలి, ఇలాంటి టైంలో డిస్టర్బ్ చేసి చంపుతుంటారు అని ఆ ఫోన్ని ఫోన్ చేసిన వాళ్ళని నాలుగు బూతులు తిట్టుకుంటూ పక్కనే టేబుల్ మీద ఉన్న ఫోన్ అందుకోవటానికి చేతిని చాపాడు నేత్ర. అబ్బా బావా, నీకు ఇన్ని మాటలు వచ్చా? అయినా ఫోన్ వస్తుంటే నువ్వేంటి లిఫ్ట్ చేయకుండా ఆ ఫోన్ చేసిన వాళ్ళని ఫోన్ని బూతులు తిట్టుకుంటున్నా అని నవ్వుతూ అడిగింది సాత్విక. అతని గుండెల మీద వాలిపోయి ఉన్నది కాస్త. ఇలాంటి టైంలో ఫోన్ చేస్తే ఎవరికైనా బాగా కాలుతుందిలే, అది నీకు అర్థమైనా కావాలి అని నన్ను అడుగుతున్నావు కదా అంటూ అప్పటికే ఫోన్ చేతిలోనికి తీసుకుని డిస్ప్లేలో ఉన్న పేరు కూడా చూడకుండా లిఫ్ట్ చేసి హలో అని లోపే అటు పక్క నుండి తిట్ల ప్రవాహం తన చెవుల్లోనికి మారు వెళ్ళిపోయింది. ఏం చేస్తున్నావురా ఎదవా, ఇక్కడ చేయాల్సిన ఎదవ పని చేసేసి అక్కడ మాత్రం ఎంజాయ్ చేస్తున్నావా, అడ్డగడిద నిలువుగడిద పంది అంటూ నోటికి వచ్చిన బూతులన్నీ ఆ పక్క నుంచి వినిపిస్తూ ఉండటంతో ఒక్కసారిగా చెవులు విదిలించుకొని తల ఒక్క నిమిషం స్టక్ అయినట్లుగా పట్టుకొని ఫోన్ని ముందుకు తీసి అక్కడ డిస్ప్లేలో ఉన్న రుద్ర పేరు చూసి, వీడేంటి ఈ టైంలో ఫోన్ చేసి ఎప్పుడు లేని విధంగా నన్ను ఇలా తిడుతున్నాడు, అయినా ఇప్పుడు వీడికి ఏమైంది ఇలా తిడుతున్నాడు, ఇలా తిట్టాల్సిన అవసరం వీడికేమొచ్చింది అనుకుంటూ మరలా ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని రుద్ర అని చిన్నగా సాగదీస్తూ పిలుస్తాడు నేత్ర. రుద్ర అంట రుద్ర, ఇంకొకసారి అలా పిలిచావు అంటే నిలువున చీరేస్తాను ఎద్దవా, అన్నీ సగం సగం పనులు చేస్తావు, మిగతా పనులు ఎవరు చేస్తారు, సగం చేసి వదిలేస్తే అంటూ మరొకసారి రుద్ర నేత్ర మీదకు తన తిట్ల ప్రవాహాన్ని స్టార్ట్ చేశాడు.
అమ్మో వీడేంటి ఎప్పుడూ లేని విధంగా ఇలా తిడుతున్నాడు అని అనుకుంటూ ఫోన్ని కాస్త చెవికి దూరంగా పెట్టుకొని రెండు నిమిషాల తర్వాత అప్పటికీ రుద్ర తిట్ల ప్రవాహం తగ్గింది అని అనుకొని అప్పుడు చెవి దగ్గర పెట్టుకొని, ఇప్పుడు ఏమైంది రుద్ర, నువ్వెందుకని నన్ను ఇలా తిడుతున్నావు, నేను సగం సగం చేసిన పని ఏంటి అని నిదానంగా అడిగాడు నేత్ర. ఏమైందని మరొక్కసారి అడుగుతున్నావా అంటూ తిట్ల ప్రవాహం మొదలు పెడుతూ ఉన్న రుద్రని ఆపుతూ, ఆగరా బాబు ఆగు, వినలేకపోతున్నాను ఈ తిట్లు, అసలు ఏం జరిగిందో చెప్పు అని నేత్ర ఏడు మొహంతో అన్నాడు. ఏమైందని మరొకసారి అడుగుతున్నావా అంటూ తిట్ల ప్రవాహం మొదలు పెడుతూనే ఉన్న రుద్రని ఆపుతూ, ఆగరా బాబు, అసలు ఏం జరిగిందో చెప్పు, నీ తిట్లకి చెవిలో నుంచి రక్తం వచ్చేలా ఉంది అని భయంకరమైన ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టి అన్నాడు నేత్ర. నేత్ర ఫేస్ ఎక్స్ప్రెషన్స్కి సాత్విక నవ్వుతూనే ఉంటుంది. అక్కడ రుద్ర నేత్రని ఎన్ని మాటలు అంటున్నాడో అర్థమై, నీ ఇంటిలో పని మనిషి వనజ ఉంది, అది నీ మామని చూసి భయపడింది, వాడు డౌట్ వచ్చి దానిని నిలదీశాడు. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా అంటూ ఒక్కసారిగా ఉలిక్కిపడి తన మీద ఉన్న సాత్వికను పక్కకు జరిపి కూర్చొని అడిగాడు నేత్ర. ఏం మాట్లాడటం ఏంటిరా, ఇక్కడ జరిగిందే మాట్లాడుతున్నాను. ఎలాగో రాహుల్ కదలికలు అన్నీ నేను ముందుగానే గమనిస్తూ ఉండటంతో ఆ వనజకి ఎలా మాట్లాడాలి, ఏం చెప్పాలి, నీ మామ వచ్చి ఎంత భయపెట్టినా కూడా ఏమేమి చెప్పాలి అని ముందే ట్రైనింగ్ ఇవ్వటంతో తప్పించుకున్నాం. లేదంటే మీ మామ చేతిలో నీకు ఉండేది అని అన్నాడు రుద్ర. అయినా నాకెందుకు ఉంటుందిరా, నీకు కదా ఏదైనా తిక్క కుదిరేది ఉండేది, ఎందుకంటే నా మామకి అసలు శత్రువు నువ్వే కదా అని ఏదో ఆలోచిస్తూ అనేశాడు నేత్ర. నేను అసలు శత్రువు అని నీ మామకు తెలిసేలోపు నీ మామ పైకి పోతాడు, కానీ నీ గురించి తెలిసింది అంటే నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించుకో అని అన్నాడు రుద్ర. అబ్బా అని తల పట్టుకుంటూ గబగబా తన డ్రెస్ వేసుకుని బాల్కనీలోనికి వెళ్ళి, ఏం మాట్లాడుతున్నావురా, నేను గమనించనే లేదు. అయినా నా మామ నేను లేనప్పుడు మా ఇంటికి ఎందుకు వస్తాడు? వస్తే సాత్విక కోసమే కదా రావాలి. కానీ సాత్విక లేనప్పుడు ఆ ఇంటికి ఎందుకు వచ్చాడు? సంవత్సరం నుంచి రాని డౌట్ ఇప్పుడే ఎందుకు వచ్చింది? తను అజాగ్రత్తతో తాము దొరికిపోవటమే కాక తర్వాత జరిగే ఎన్నో పనులకి వాళ్ళకి దారి తెరిచినట్లుగా అవుతుంది అని భయంతో అన్నాడు నేత్ర. దానికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి లేదు. మీ మామని చూసి భయపడొద్దు అని మీరు చెప్పినా వినలేదు. వాడిని చూసి ఆ రోజు జరిగిన సంఘటన గుర్తు తెచ్చుకుంటూ ఇప్పటికీ కూడా భయపడుతూనే ఉంది. అది చూసి వాడు కనిపెట్టాడు అంటూ జరిగింది మొత్తం చెప్పటంతో, అవునా ఇలా జరిగిందా అని అస్సలు అనుకోలేదురా ఇలా జరుగుతుంది అని అన్నాడు నేత్ర.
సరే సరే, జరిగిందేదో జరిగింది, ఇక పైన వనజను జాగ్రత్తగా ఉండమని చెప్పు. మరలా నీ మామకు డౌట్ వచ్చింది అంటే ఏమీ చెయ్యలేం అని అంటూనే, ఇంతకీ మీరిద్దరూ హ్యాపీగా ఉన్నారా అని అప్పటి వరకు సీరియస్గా మాట్లాడిన వాడు అప్పుడు నవ్వుతూ నార్మల్గా అడిగాడు. అప్పుడు నేత్ర కాస్త నార్మల్ అవుతూ హ్యాపీగానే ఉన్నాం, ప్రాబ్లం ఏమీ లేదు. సరే మరొక రెండు రోజుల్లో నేను ఇంటికి వచ్చేస్తాను అని నేత్ర అంటుంటే, అవసరం లేదులే, ఇక్కడ ఏదైనా అవసరం ఉంటే నేను చూసుకుంటాను. అక్కడ సాత్విక సంతోషంగా ఉండటమే నాకు కావాలి. పొర్రపాటున అయినా సరే దాని కంటిలో నుంచి కన్నీరు, తన కళ్ళల్లో భయం కనిపించింది అంటే నీకు వస్తాయిరా కంటిలో నుంచి రక్తం, జాగ్రత్త అంటూ బెదిరించి ఫోన్ పెట్టేశాడు రుద్ర. వీడు ఒకడు నా ప్రాణానికి, నన్ను అన్ని బూతులు తిట్టాడు, కానీ తన మరదల దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఎంత సాఫ్ట్గా మాట్లాడుతున్నాడో. మొదటి నుంచి నేనేమో వీడికి బెస్ట్ ఫ్రెండ్, అయినా నా మీద లేని ప్రేమ దాని మీద అంత ప్రేమ ఎందుకో అని ముద్దుగా కుళ్ళుకుంటూ రుద్రని అనుకుంటూ ఉన్నాడు నేత్ర. ఏమైంది బావా, ఎందుకని నువ్వు ఇలా సడన్గా బయటకు వచ్చి మాట్లాడుతున్నావు? అది కూడా రుద్రబావ ఫోన్ చేసినట్లుగా ఉన్నాడు. ఏం జరిగింది? అక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని కంగారుగా అడిగింది. ఒకవేళ అక్కడ ఏదైనా ఎవరికైనా జరిగింది ఏమో అనే భయం తనలో కలగటంతో. ఏమీ లేదులేవే అంటూ జరిగింది రెండు ముక్కల్లో సింపుల్గా చెప్పేసి సాత్వికను దగ్గరకు తీసుకున్నాడు నేత్ర. అమ్మో బావా, నాన్నకు ఈ విషయం తెలిసిందంటే ఇంకేమైనా ఉందా? అస్సలు తెలియకూడదురా బాబోయ్. ఖచ్చితంగా వనజను చంపేసి ఉండేవాడు. అలాగే నన్ను కూడా చంపేస్తాడా అని మరలా ఆమెలో భయం రావటంతో, నువ్వు నీ పిచ్చి ఆలోచనలు ఇవన్నీ మానుకోవే కదా, ఇక్కడ వరకు తీసుకొని వచ్చింది అవన్నీ ఆలోచనలు మర్చిపోతావని అంటూ ఆమెను ఫ్రెష్ అవ్వమని చెప్పి ఇద్దరూ కలిసి అలా సైట్ సీయింగ్కి బయటకు వెళ్ళిపోయారు. ఆమె ఆలోచనలను మళ్లించటానికి నేత్ర సాత్వికను తీసుకొని బయటకు వెళ్ళాడు. సరదాగా ఎంజాయ్ చేశారు. మోక్షజ్ఞ వచ్చి రాని మాటలతో నానా నానా అంటూ తన తండ్రి దగ్గరకు బుడిబుడి అడుగులు వేసుకుంటూ వెళ్ళాడు. సోఫాలోనే కూర్చొని ఉన్న రుద్ర తన కొడుకు రావటం గమనించి తన వర్క్ కూడా పక్కన పెట్టేసి బాబుని ఎత్తుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకొని, ఏంట్రా నాన్న అని పిలుస్తూ ఇలా వచ్చావు అంటూ బాబు రెండు బుగ్గలు లాగుతూ ప్రేమగా అడిగాడు రుద్ర.
బాబు ఏవో మాటలు చెప్తున్నట్లుగా ఏదో చేతులతో ఊపుతూ అటూ ఇటూ తిప్పుతూ ఉన్నాడు. ఆ వచ్చిన అమ్మ నాన్న అనే రెండు మాటలనే తిప్పి తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి చెబుతూ ఆ మాటలు వింటూనే రుద్ర మురిసిపోతూ బాబు ఫేస్ నిండా ముద్దులు పెడుతూ ఆ చెప్పే రెండు మాటలను వింటూ ఉన్నాడు. చుట్టూ ఉన్న లోకాన్ని మరచిపోయే తన లోకమే తన కొడుకు అన్నట్లుగా ఆ క్షణంలో పూర్తిగా తన కనుకు మా కొడుకు మాటల్లో లీనమైపోయాడు. వాళ్ళిద్దరినీ అలా చూసిన దాక్షాయినికి నా కొడుకు ఎప్పుడు నన్ను ఇలా అమ్మ అని ప్రేమగా పిలుస్తాడో, ఆఖరిసారిగా ఐదు సంవత్సరాలు అప్పుడేమో పిలిచాడు. ఆ తర్వాత ఇక నా కొడుకు నన్ను అమ్మ అని పిలిచింది లేదు. ఆ పిలుపుకి నేను దూరం అయిపోయాను. మరలా నా కొడుకు నన్ను చూసిన ప్రేమగా అమ్మ అని పిలిచింది లేదు. ఆ రోజు నన్ను కాపాడటానికి పిలిచాడు. కానీ ఆ మరుక్షణమే I hate you అంటూ నన్ను నరకంలోనికి నెట్టేశాడు అని కన్నీళ్లతో వాళ్ళ వైపే చూస్తూ ఉంటుంది. తన మనసులో ఉన్న బాధ కన్నీళ్ల రూపంలో బయటకు వచ్చేస్తూ ఉంటుంది దాక్షాయినికి. ఇదండి ఇవాల్టి స్టోరీ.